Praneeth Rao phone tapping కేసులో మరో కీలక పరిణామం జరిగింది. భూపాలపల్లి అదనపు ఎస్పీ భుజంగరావుని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ముందు విచారణకు పిలిచి ప్రశ్నించారు. ఆ తర్వాత ఆయనను అదుపులోకి తీసుకున్నారు. ఇంటెలిజెన్స్ పొలిటికల్ వింగ్లో అదనపు ఎస్పీగా పనిచేశారు భుజంగరావు. praneeth rao, భుజంగరావు, తిరుపతిరావు కలిసి ఫోన్లు ట్యాపింగ్ చేసినట్టు పోలీసులు గుర్తించారు. praneeth rao Phone Tapping కేసులో మరో కీలక పరిణామం జరిగింది. భూపాలపల్లి అదనపు ఎస్పీ భుజంగరావుని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ముందు విచారణకు పిలిచి ప్రశ్నించారు. ఆ తర్వాత ఆయన అదుపులోకి తీసుకున్నారు. దీనికి సంబంధించి more details N T V crime input editor Ramesh Vaitla అందించడానికి లైవ్లో సిద్ధంగా ఉన్నారు. Ramesh, over to you.
Yes, ఏదైతే praneeth rao ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో మరొక కీలక పరిణామం చోటు చేసుకుని చెప్పొచ్చు. ఈ వ్యవహారం సంబంధించినట్లయితే భూపాలపల్లి అదనపు ఎస్పీ భుజంగరావుని నిన్న రాత్రి అదుపులో తీసుకోవడం జరిగింది. అతన్ని హైదరాబాద్కి కొద్దిసేపటి క్రితం తీసుకురావడం జరిగింది. అయితే అతను చూసినట్లయితే గతంలో అయితే ఎస్ఐబి ఎస్ఐబిలో పనిచేయనప్పుడు కూడా అటు ఇంటెలిజెన్స్లోని పొలిటికల్ వింగ్లో అతను దాదాపు చాలా కాలం పాటు పనిచేయడం జరిగింది. అక్కడే ఉండు పొలిటికల్ వింగ్ సంబంధించి చాలా సమాచారం సేకరించి అటు ప్రభుత్వానికి చేరవేసినట్టుగా చెప్తున్నారు. అయితే ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం చూసినట్లయితే praneeth rao, తర్వాత తిరుపతన్న, తర్వాత భుజంగరావుతో పాటుగా మరొక అదనపు ఎస్పీ, తర్వాత మరొక నలుగురు ఇన్స్పెక్టర్లు, మొత్తంగా నల మొత్తంగా పది మంది కలిసి కూడా పెద్ద మొత్తంలో ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో కీలక పాత్ర పోషించారని చెప్పి అటు పోలీసులు చెప్తున్నారు. ఇప్పటికైతే భుజంగరావుని అటు భూపాలపల్లి నుంచి తీసుకువచ్చి హైదరాబాద్ తీసుకురావడం జరిగింది. హైదరాబాద్లో ప్రస్తుతానికి అతను ప్రశ్నిస్తున్నారు. మరి కాసేపట్లో అతనికి సంబంధించిన చర్యలు ఏ విధంగా ఉండబోతున్నా ప్రకటించబోతున్నారు. అయితే దాదాపుగా పొలిటికల్ వింగ్ అంటే ఎస్ఐబి ఎస్ఐబి చీఫ్గా ఉన్న ప్రభాకర్ రావుకి డైరెక్ట్గా రిపోర్ట్ చేసేందుకు అటు పొలిటికల్ వింగ్లో పనిచేస్తూ ఆ పొలిటికల్ వింగ్లో వచ్చిన సమాచారం మొత్తాన్ని కూడా ఎప్పటికప్పుడు అటు భుజంగరావు అయితే నేరుగా ప్రభాకర్ రావు కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ చేయడం జరిగింది. అంతేకాకుండా పొలిటికల్ వింగ్ అంటే అటు ప్రజాప్రతినిధులు కావచ్చు, ప్రజాప్రతినిధుల కుటుంబ సభ్యులు కావచ్చు, వాళ్ళ అనుచరులు కావచ్చు, లేకుంటే వాళ్ళ ముఖ్య నేతలు కావచ్చు, వాళ్ళకి సంబంధించిన ఫోన్ నెంబర్లను కూడా కలెక్ట్ చేసి అటు ప్రణీతరావుకి ఇచ్చేసి ఆ praneeth rao ఏ ప్రణీతరావుకి ఇస్తే praneeth rao ఫోన్ ట్యాపింగ్ చేసి ఆ మేరకు సమాచారాన్ని ఎప్పటికప్పుడు కూడా అటు భుజంగరావు కావచ్చు, అటు ఆ ప్రభాకర్ రావుకు చేరవేసినట్లుగా తెలుస్తుంది. అయితే ఈ వ్యవహారంలో praneeth rao ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో వ్యవహారం చూసినట్లయితే భుజంగరావుది పొలిటికల్ వింగ్ లో అత్యంత కీలకమైన విభాగం అని చెప్పవచ్చు. కీలకమైన సమాచారాన్ని ఎప్పటికప్పుడు అటు ప్రభుత్వానికి అటు ప్రభాకర్ ప్రభాకర్రావుకు చేరవేసిన దాఖలాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే భుజంగరావుని అటు పోలీసులు భూపాలపల్లి నుంచి పికప్ చేసి హైదరాబాద్ తీసుకురావడం జరిగింది. ప్రస్తుతానికి హైదరాబాద్ లో భుజంగరావుని విచారిస్తున్నారు. తదుపరి చర్యలు ఏంటిదని కూడా విచారించబోతున్నారు. అయితే అటు praneeth rao, భుజంగరావు ఇద్దరిని కూడా కలిపి విచారించబోతున్నారు. వాళ్ళని విచారించిన తర్వాత ఫర్దర్గా నిర్ణయం వెల్లడించబోతున్నారు. అయితే ముఖ్యంగా చూసినట్లయితే పొలిటికల్ గా అన్సర్టనిటీ అంటే పొలిటికల్ గా అనిశ్చితి ఏర్పాటు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, ప్రతిపక్ష నేతలు కావచ్చు, లేకుంటే కొంచెం ముఖ్యమంత్రి నేతలు కావచ్చు, బీఆర్ఎస్ సంబంధించిన తిరుగుబాటు తిరుగుబాటు ఎగరవేసిన తిరుగుబాటు స్వరం వినిపించిన నాయకులకు సంబంధించిన ఫోన్లను ఎప్పటికప్పుడు అటు భుజంగరావు ట్యాప్ చేయించి ఆ మేరకు సమాచారాన్ని ప్రభుత్వానికి తెలియజేసినట్టుగా చెప్తున్నారు. అయితే ఈ వ్యవహారం సంబంధించి భుజంగరావు పొలిటికల్ వింగ్ లో కీలక పాత్ర పోషించాడు, కీలకంగా ఉన్నాడు. అటు praneeth rao, అటు ప్రభాకర్ రావు, ఇటు ప్రభుత్వానికి మధ్యలో భుజంగరావు ఒక వారధిగా ఉన్నాడు. ఆ నేపథ్యంలోనే భుజంగరావును కూడా పికప్ చేశామని చెప్పి కూడా పోలీసులు చెప్తున్నారు. ఇప్పటికైతే భుజంగరావుని విచారిస్తున్నారు. అదనపు ఎస్పీ హోదాలో దాదాపు నాలుగేళ్ల పాటు అటు పోల్ ఇంటెలిజెన్స్ పొలిటికల్ వింగ్ లో పనిచేసిన భుజంగరావు కొన్ని వందల మంది రాజకీయ నేతలకు సంబంధించిన ఫోన్ ట్యాపింగ్ చేసినట్లు ఇప్పుడు ఆరోపణలు వస్తున్నాయి. praneeth rao వ్యవహారంలో భుజంగరావుని ప్రశ్నిస్తున్నారు. ఇప్పటికే తిరుపతన్నని ఇవాళ ఉదయం కూడా పిలిచి ఇప్పటివరకు కూడా ఇంకా ప్రశ్నిస్తున్నారు. అతనిపైన కూడా ఎలాంటి చర్యలు తీసుకుంటారో చూడాల్సిన అవసరం ఉంది. ఇప్పటికైతే భుజంగరావు వ్యవహారంలో మరి కాసేపట్లో ఒక కీలకమైన ప్రకటన రాబోతుంది. భోగి.
Okay, thank you Ramesh.